ఈ పండుని చూశారు కదండి, దీన్ని గ్యాక్ పండు అంటారండి. దీని ఇంకో పేరు స్వర్గ పండు అండి. అంటే స్వర్గం నుంచి వచ్చిన ఫ్రూట్ అంటారండి. దీని ఇంగ్లీష్ లో జిఏసి గ్యాక్ ఫ్రూట్ అంటారండి. ఇదండి ఎక్కువ సౌత్ ఈస్ట్ ఏషియాలో ఉంటుందండి. వియత్నాం అనే దేశంలో ఉంటుందండి ఈ పండు. అయితే ఈ పండులో చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయండి. అవి ఏంటంటే ఈ పండులోనండి బీటా కెరోటిన్ అండి, అంటే ప్రో విటమిన్ ఏ అంటామండి. అది క్యారెట్ లో కన్నా పది రెట్లు ఎక్కువ ఉంటుందండి. సో మీ కళ్ళ ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఇంకా లైకోపిన్ అని ఒక యాంటీ ఆక్సిడెంట్ ఉంటుందండి. టమాటాల్లో ఉన్నదానికన్నా దీంట్లో డెబ్బై రెట్లు ఎక్కువ ఉంటుందండి. ఇంకా vitamin C, healthy fats, flavonoids, polyphenols ఎక్కువ ఉంటాయండి. దీంట్లో ఉన్న ఫ్లావనాయిడ్స్, పాలిఫినాల్స్ వల్ల మీకు ముసలితనం కూడా త్వరగా రాదండి. అయితే ఈ గ్యాక్ పండు తినటం వల్ల ఎన్ని ఆరోగ్య ప్రయోజనాలు తెలుసా మీకు? దీంట్లో బీటా కెరోటిన్, జియాజాంతిన్ లెవెల్స్ చాలా ఎక్కువ ఉంటాయండి. దానివల్ల మీ కంటి ఆరోగ్యానికి చాలా మంచిదండి. మీ కళ్ళు చాలా బాగా కనపడతాయి. దీంట్లో విటమిన్ సి ఎక్కువ ఉంటుందండి. దానివల్ల మీ ఇమ్యూన్ సిస్టమ్, రోగ వ్యవస్థ బాగా పనిచేసి మీకు ఇన్ఫెక్షన్స్, ఇన్ఫ్లమేషన్ రాకుండా కాపాడుద్దండి. దీంట్లో అవి ఫ్రీ రాడికల్ డ్యామేజ్ తగ్గించి మీకు గుండె జబ్బులు, క్యాన్సర్, షుగర్ వ్యాధి రాకుండా కాపాడుద్దండి. దీంట్లో beta carotene, vitamin C, healthy fats ఎక్కువ ఉంటాయండి. దానివల్ల స్కిన్ ఎలాస్టిసిటీ బాగా ఇంప్రూవ్ అయ్యి మీకు చర్మం ముడతలు కూడా తగ్గుతుందండి. మీ స్కిన్ గ్లో కూడా పెరుగుతుందండి. దీంట్లో ఉన్న lycopene, omega three fatty acids వల్ల మీ కొలెస్ట్రాల్ లెవెల్స్ తగ్గుతాయండి, ఇన్ఫ్లమేషన్ తగ్గుతుంది, రక్త ప్రసరణ పెరుగుతుంది, మీ గుండె ఆరోగ్యం చాలా మెరుగుపడుతుంది. దీంట్లో anti oxidants, essential fatty acids చాలా ఎక్కువ ఉంటాయండి. అవి మీ మెదడులోని కణాలండి ఆక్సిడేటివ్ స్ట్రెస్ డ్యామేజ్ నుంచి కాపాడి మీకు మతిమరుపు, ఆల్జిమర్స్ రాకుండా కూడా కాపాడుద్దండి, డిమెన్షియా రాకుండా. దీంట్లో ఉన్న లైకోపిన్, బీటా కెరోటిన్ కంటెంట్ చాలా ఎక్కువ ఉండటం వల్ల మీకు క్యాన్సర్ రాకుండా కూడా కాపాడుద్దండి. ఇంకా దీంట్లో ఫైబర్ ఎక్కువ ఉంటుందండి. దానివల్ల మీకు డైజెషన్ బాగా ఇంప్రూవ్ అయ్యి మీకు మలబద్ధకం రాకుండా మీ పొట్ట ఆరోగ్యం చాలా బాగా మెరుగుపడుద్దండి. మరింత సమాచారం కోసం కింద కామెంట్ సెక్షన్ లింక్ చూడండి.